Welcome to Square Talks. నా పేరు దీప్తి. ఈరోజు మన టాపిక్ జమిలి ఎన్నికలు, వన్ నేషన్ వన్ ఎలక్షన్. అసలు ఈ జమిలి ఎన్నికలు అంటే ఏంటి? లోక్సభ ఎన్నికలతో పాటు రాష్ట్రాల అసెంబ్లీలకి ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలన్నదే వన్ నేషన్ వన్ ఎలక్షన్, అంటే ఒకే దేశం ఒకే ఎన్నిక. సో బీజేపీ ఎన్నికల నినాదం కూడా మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. అలాగే రామ్నాథ్ కోవింద్ గారి ఆధ్వర్యంలో కమిటీని నిర్వహించారు అని కూడా తెలుస్తుంది. అలాగే ఈ కమిటీ రికమెండేషన్స్ ఆధారంగానే కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. సో ఈ జమిలీ ఎన్నికలు మనకేమన్నా కొత్త అంటారా? కాదు, గతంలో కూడా మనకి జరిగాయి. పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు దేశవ్యాప్తంగా ఈ ఎన్నికలు మనకి జరిగాయి. సో ప ఇలా చూసుకుంటే పంతొమ్మిది వందల యాభై రెండు, పంతొమ్మిది వందల యాభై ఏడు, పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు కూడా ఈ జమిలీ ఎన్నికలు అనేవి నిర్వహించబడ్డాయి. కాకపోతే వివిధ కారణాల వల్ల ఈ జమిలీ ఎన్నికలు ఆగిపోయాయి. సో ఇప్పుడు ఈ ప్రధాన కాన్సెప్ట్ ఏంటంటే ఈ జమిలీ ఎన్నికలు మళ్ళీ తిరిగి నిర్వహించాలన్నదే ఇప్పుడు ప్రధాన కాన్సెప్ట్గా తెలుస్తుంది. సో ఈ జమిలీ ఎన్నికల గురించి, వివిధ రకాల మార్పుల గురించి మనతో పాటు మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ ఎంవి రమణ గారు ఉన్నారు. ఆయన మాటల్లో ఈరోజు చాలా కా చాలా విషయాలు తెలుసుకుందాం. హాయ్ సార్, ఈరోజు మన టాపిక్ జమిలీ ఎన్నికలు. అసలు ఈ జమిలీ ఎన్నికల వల్ల ఎటువంటి మార్పులు జరుగుతాయి, ఇలాంటి విషయాల గురించి మీతో మాట్లాడదాం అనుకుంటున్నాము. సో నా ఫస్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలో ఆర్టికల్ వన్ ఏమని చెప్తుంది? రాష్ట్ర రాష్ట్రాల సమైక్య భారతదేశం, యూనియన్ స్టేట్స్ ఆఫ్ ఇండియా అని చెప్తుంది. మరి ఇది రాష్ట్ర సమైక్యకి అలాగే ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా ఉంటుంది అని వాదన కూడా వినపడుతుంది. దీని పట్ల మీ అభిప్రాయం ఏంటంటారు?
భారతదేశ రాజ్యాంగం చెప్తున్న దాని ప్రకారం భారతదేశం సమాఖ్య దేశం. ఇది నిజం చెప్పాలంటే దీన్ని సంయుక్త రాష్ట్రాలు, భారత సంయుక్త రాష్ట్రాలు అనాలనే డిమాండ్ కూడా ఉన్నది. దానికి ఆ విధమైన ఫెడరల్ వ్యవస్థకి జమిలి ఎన్నికలు హాని కలిగిస్తాయి అనేది ప్రతిపక్షాలు చెప్తున్నాయి. బయట ఇప్పటికి అనేక ప్రజా సంఘాలు కూడా చెప్తున్నాయి. యాక్చువల్గా డెమోక్రసీకి హాని కలిగించడం అనే అనే దానికంటే కూడా ఈరోజు భారత వ్యవస్థను చిన్నాభిన్నం చేయబోతున్నాయి అనేది, జమిలి ఎన్నికలు ఏ విధంగా చిన్నాభిన్నం చేయబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. రామ్నాథ్ కోవింద్, మీరు చెప్పినట్టు ఇందాక రామ్నాథ్ కోవింద్ కమిటీ జమిలి ఎన్నికలకు మద్దతుగా జమిలీ ఎన్నికల్ని ప్రపోజ్ చేస్తూ ఏదైతే కమిటీ రిపోర్ట్ ఇచ్చిందో, ఆ రిపోర్ట్ ఇవ్వడానికంటే ముందే జమిలీ ఎన్నికలు నిర్వహించాలా వద్దా అని రామ్నాథ్ కోవింద్ నాయకత్వంలో ఉన్న కమిటీ నిర్ణయానికి రాకముందే బీజేపీ నిర్ణయానికి వచ్చింది. జమిలీ ఎన్నికలు నిర్వహించాలనే ఒక నిర్ణయానికి వచ్చింది. నిర్ణయానికి వచ్చిన తర్వాత ఆ నిర్ణయాన్ని బలపరుచుకోవడానికి ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీలో ఉన్న వాళ్ళందరూ జమిలీ ఎన్నికల మద్దతుదారులు, రామ్నాథ్ కోవింద్తో సహా. కాబట్టి ఆ విధంగా ముందే నిర్ణయం కమిటీ ఒక కమిటీ నిర్ణయం జరిగింది, కమిటీ ఒక రిపోర్ట్ ఇచ్చింది కాబట్టి దాని ఆధారంగా ఇవాళ పార్లమెంట్లో బిల్లు పెడుతున్నది. ఇదంతా ట్రాష్. ముందే ఒక నిర్ణయానికి వచ్చింది బీజేపీ. బీజేపీ నిర్ణయానికి రావడానికి కారణం ఏంటి? బీజేపీ దేశంలో మీరు ఇందాక అన్నట్టు వన్ నేషన్ వన్ ఎలక్షనే కాదు, వన్ రిలీజియన్ కూడా తేవాలనుకుంటుంది. ఆ విధంగా ఒకే భారతదేశ వ్యాప్తంగా ఒకే రకమైన చట్టం, ఒకే రక ఒకే మతం, ఒకే రకమైన ఒకే ఎన్నికలు, ఈ విధమైనవి దాని ఎజెండాలో ఒక భాగం. దాని హిందూ రాష్ట్రం చేయాలనే, భారతదేశాన్ని హిందూ రాజ్యంగా మార్చాలనే ఒక కుట్రలో జమిలీ ఎన్నికలకు కూడా ఒక భాగమే. జమిలీ ఎన్నికలు కాకుండా రాష్ట్రాల వేరుగా పార్లమెంట్లో పార్లమెంట్ ఎన్నికలు వేరుగా జరిగేటైతే రాష్ట్రాల్లో బలంగా ఉన్న రీజనల్ పార్టీలను ఎదుర్కోలేకపోతున్నాం అనేది బీజేపీ అనుకుంటున్నది. కాంగ్రెస్ని అయితే నాశనం చేయగలుగుతున్నది, నాశనం చేసింది చాలా వరకు. జాతీయ పార్టీ కాంగ్రెస్ ఒకటే దాదాపు మిగిలిన కమ్యూనిస్టులు జాతీయ పార్టీ అని చెప్పుకున్నప్పటికీ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా రీజనల్ పార్టీ లెవెల్కే దిగజారిపోయాయి. కాంగ్రెస్ ఒక్కటే బీజేపీకి పోటీ ఇచ్చే జాతీయ పార్టీ, దాన్ని ఈజీగా ఎదుర్కోగలుగుతున్నది. కానీ ప్రాంతీయ పార్టీలను ఎదుర్కోవడమే బీజేపీకి కష్టంగా ఉంది. ఎందుకంటే రాష్ట్రాల్లో మనది ముందే చెప్పినట్టు సమైక్య సమాఖ్య పాలన కాబట్టి, సమాఖ్య దేశం కాబట్టి రాష్ట్రాల్లో ప్రజలు ప్రజల డిమాండ్లు కావచ్చు, ప్రజల ప్రజలు అనుకునే సారీ ప్రజల డిమాండ్లు జాతీయ స్థాయి డిమాండ్లకు వేరుగా ఉంటాయి. ప్రజలు ఏదైతే ఇక్కడ కోరుకుంటున్నారో జాతీయ జాతీయ స్థాయిలో పార్లమెంట్ ఎన్నికలు జరిగినప్పుడు జాతీయ స్థాయిలో పాకిస్తాన్ గురించో చైనా గురించో మాట్లాడితే ఉపయోగం ఉంటుంది, కానీ రాష్ట్ర స్థాయిలో వాళ్ళకి అది అవసరం లేదు. మొన్న తెలంగాణలో జరిగిన ఎన్నికలు కూడా ప్రధాన అంశం ఏమైంది? రైతు బంధు, ఎన్నిక కరెంటు ఛార్జీలు, ఫ్రీ కరెంటు, మహిళలకు ఫ్రీ బస్సు, ఇట్లాంటి ప్రధానమైనవి తప్ప పాకిస్తాను, చైనా, అమెరికా లాంటివి ప్రధానం కాలేదు. కానీ దానివల్ల జాతీయ పార్టీలకు ఉపయోగం లేదు పెద్దగా. లోకల్ సమస్యలను లోకల్ సమస్యల ఆధారంగా ఎన్నికల్లో పోటీ పడగల సత్తా నిజానికి జాతీయ పార్టీలకు లేదు. ప్రాంతీయ పార్టీలే వాటికంటే మెరుగ్గా ఉంటాయి ఆ విషయంలో. కాబట్టి జాతీయ పార్టీలు రాష్ట్రాల్లో కూడా మెరుగైన ఫలితాలు సాధించాలంటే రెండు ఎలక్షన్లు ఒకేసారి పెట్టేటైతే, ఉదాహరణకు చెప్తే ఉదాహరణకు చూస్తే మొన్న మన దగ్గర తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎన్నికలప్పుడు, తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికలప్పుడు ఒక్కసారి ఓట్ల శాతం చూస్తే బీజేపీదే. అసెంబ్లీ ఎన్నికలు పదహారు శాతం సంపాదించిన బీజేపీ, ఓట్లు సంపాదించిన బీజేపీ పార్లమెంట్ ఎన్నికలు థర్టీ ఫైవ్ పర్సెంట్ సాధించగలిగింది. అంటే దాదాపు థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్. అంటే జాతీయ ఎన్నికలకు, పార్లమెంట్ ఎన్నికలకి, అసెంబ్లీ ఎన్నికలకు ప్రజలు వేరువేరుగా ఆలోచిస్తున్నారు. వీళ్ళు ఇక్కడ కాంగ్రెస్కు ఓట్లేసిన వారు, టీఆర్ఎస్కు ఓట్లేసిన వాళ్ళు, ఆ తర్వాత అందులోంచి బీజేపీకి ఓట్లేసిన వాళ్ళు బీజేపీకి మళ్ళీ, ముఖ్యంగా టీఆర్ఎస్కు ఓట్లేసిన వాళ్ళంతా చాలా మెజారిటీ బీజేపీకి మళ్ళారు. అంటే ప్రాంతీయ సమస్యలు కాకుండా జాతీయ సమస్యలు పార్లమెంట్లో ప్రధానమైనవి. కాబట్టి జాతీయ పార్లమెంట్ ఎన్నికలతో పాటు అసెంబ్లీ ఎన్నికలను, నిజం చెప్పాలంటే ఒక్క అసెంబ్లీ ఎన్నికలే కాదు, జమిలీ ఎన్నికలు అంటే లోకల్ బాడీస్ ఎన్నికలు కూడా ఒకేసారి జరగాలి. వంద రోజుల్లోపు మొత్తం మూడు రకాల ఎన్నికలు జరపాలనేది వాళ్ళ ఉద్దేశం. ఈ ఎన్ని అన్ని ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలతో సహా ఒకేసారి జరిగితే ప్రధానమైన జాతీయ సమస్యలను ప్రజల ముందుకు తీసుకొచ్చి అన్ని ఓట్లు వాళ్ళకే వేయించడం ఒకటి, ప్లస్ ఒకేసారి ఎన్నికలు జరిగితే జాతీయ పార్టీలతో డబ్బు విషయంలో కావచ్చు, పవర్ విషయంలో కావచ్చు, మనుషులను మానవ వనరుల విషయంలో కావచ్చు, ప్రాంతీయ పార్టీలు సరితూగవు. వాళ్ళతో పోల్చుకుంటే చాలా తక్కువగా, చాలా చిన్నగా ఉంటాయి. వాళ్ళ డబ్బు దాడి కానీ మ్యాన్ పవర్ దాడి కానీ వీళ్ళు తట్టుకోలేరు. కాబట్టి అది ఈజీ అవుతుంది, వాళ్ళకి గెలవడానికి ఈజీ అవుతుంది. ఈ రెండింటిని తట్టుకోవడం ప్రాంతీయ పార్టీలకు కష్టం అవుతుంది. అంటే ప్రాంతీయ పార్టీలు రాష్ట్రాల రాష్ట్రాలు వాటి సమస్యను ఏవైతే వేటి సమ వాటి సమస్యల ఆధారంగా ఎన్నికల్లో ఓటేయడం అనే ప్రజల అసలు విషయాన్ని పక్కదోవ పట్టించి జాతీయ సమస్యలు ప్రధానం కావడం వల్ల ఇది సమై సమైక్య వ్యవస్థకి నా దెబ్బతింటుంది, వ్యవస్థ దెబ్బతింటుంది అని ప్రతిపక్షాలు కానీ మిగతా ప్రజా సంఘాలు కానీ ప్రజాస్వామికవాదులు కానీ చేస్తున్న ఒక వాదన.
నెక్స్ట్ క్వశ్చన్, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే వంద కిలోమీటర్లకు ఒకసారి మనం చూసుకున్నట్లయితే మన భాష, మన సంస్కృతి, మన ఆహారపు అలవాట్లు ఇవన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. మరి ఇలాంటి ఒక దేశంలో ఒక సింగిల్ ఫ్రేమ్ వ్యవస్థలోకి మన వ్యవస్థను తీసుకురావడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఒక సింగిల్ ఫ్రేమ్ వ్యవస్థ.
వంద కిలోమీటర్లే కాదు, ఇంకా లోతుకి వెళ్తే ఐదు కిలోమీటర్లకు భాష మారుతుంటుంది. ఒక తెలంగాణ, ఒక ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే ఒకే జిల్లాలో కూడా యాస మారుతుంటుంది, యాస వేరుగా ఉంటుంది, భాష వేరుగా ఉంటుంది, సంస్కృతి వేరుగా ఉంటుంది. భారతదేశంలో కొన్ని వేల సంస్కృతులు ఉన్నాయి, ఒక సంస్కృతి లేదు. మనం ఒక జాతి భారత జాతి అని చెప్తున్నాం కానీ నిజానికి ఒక జాతి కాదు, అనేక జాతుల సమూహం భారతదేశం, అనేక భాషల అనేక సంస్కృతుల సమూహం భారతదేశం. కాబట్టి ఒకే మతం ఉండాలి, ఒకే జాతి ఉండాలి, ఒకే సంస్కృతి ఉండాలి అనేది అది నియంతృత్వం, ఫాసిజం అవుతుంది. అది భారతదేశాన్ని ఫాసిజంలోకి తీసుకెళ్ళడానికి జరుగుతున్న కుట్ర. అందులో భాగంగానే జమిలీ ఎన్నికలు కూడా ఒకే ఎలక్షన్, అన్నీ ఒకటే, వాళ్ళకు అనుగుణంగా వాళ్ళ అధికారం నిలుపుకోవడం కోసం ఏదైతే ఉపయోగమో దాన్ని దాన్ని ఉపయోగించుకొని అధికారాన్ని నిలుపుకోవడం అనేది వాళ్ళ ఈరోజు బీజేపీ చేస్తున్నది. కాబట్టి మీరు చెప్తున్నట్టు వంద కిలోమీటర్ల లోపే కాదు, మొత్తం భారతదేశంలో ఇన్ని సంస్కృతులు, ఇన్ని భాషలు ఇవన్నీ పోయి ఒకటే ఉండాలని. అందుకే హిందీ రుద్దే ప్రయత్నం కూడా ఒకవైపు జరుగుతున్నది. దక్షిణాది రాష్ట్రాల మీద హిందీ భాషను రుద్దే ప్రయత్నం చాలా తీవ్రంగా జరుగుతున్నది. మన తెలుగు రాష్ట్రాలు పెద్దగా దాన్ని వ్యతిరేకించట్లేదు, కానీ తమిళనాడు, కర్ణాటక లాంటి రాష్ట్రాల్లో ప్రజలు చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు దాన్ని. మొదటి నుంచి కూడా సౌత్ ఇండియా హిందీ రుద్దే ఈ రుద్దే నియంతృత్వ విధానాలను వ్యతిరేకిస్తున్నది. అదొకటే కాదు, మొత్తం రాష్ట్రాల హక్కులనే నాశనం చేసే దిశగా ఈ జమిలీ ఎన్నికలు మొదటి అడుగు కావచ్చు, దాదాపు మొదటి అడుగు కావచ్చు. ఒకవేళ జమిలీ ఎన్నికల ద్వారా అన్ని రాష్ట్రాల్లో రేపు బీజేపీ, బీజేపీ కాకపోతే కాంగ్రెస్ ఏది వచ్చినా రాష్ట్రాల అస్తిత్వానికి తీవ్రమైన దెబ్బ తగిలే అవకాశం అయితే ఉంటుంది.
ఇప్పుడు ఈ జమిలీ ఎన్నికలు జరగడం వల్ల ఏమైనా మార్పులు ఉంటాయంటారా? అంటే నేను అడిగే ప్రశ్న ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ఏదైనా ప్రభుత్వం కానీ పడిపోతే పడిపోతే మళ్ళీ ఏమైనా జరుగుతాయంటారు? ఇప్పుడు నార్మల్గా మన ప్రభుత్వం ఏమవుతుంది, కేంద్ర ప్రభుత్వం కానీ ఇంకా ఏ రాష్ట్ర ఎలక్షన్లో కానీ ప్రభుత్వం పడిపోతే మధ్యంతర ఎన్నికలు ప్రవ ప్రవేశపెడతారు. మరి ఇందులో ఏమైనా మార్పు ఉంటుందంటారా?
ఇప్పటివరకైతే పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టలేదు కాబట్టి ఆ బిల్లులు ఏమేమి ఉంటాయి అనే స్పష్టత అయితే లేదు. కానీ ఎన్ని ఒకసారి ఎన్నికలు జరిగిన తర్వాత ఏ ప్రభుత్వం అయినా, రాష్ట్ర ప్రభుత్వం కానీ పడిపోతే ఏం చేయబోతున్నారు అనే దానికి ఇప్పటివరకు స్పష్టత లేదు. ఒకవేళ మళ్ళీ ఎన్నికలు జరిపితే అంటే నెక్స్ట్ ఫైవ్ ఎలక్షన్ ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి సంవత్సరంలోనే గవర్నమెంట్ కూలిపోయి మిగతా నాలుగేళ్లు రాష్ట్రపతి పాలన పెడతారా, లేకపోతే నాలుగేళ్ల లోపే సంవత్సరం లోపే ఎలక్షన్లు జరుపుతారు? ఒకవేళ ఎలక్షన్లు జరిపితే నెక్స్ట్ ఎలక్షన్స్ మళ్ళీ ఎప్పుడు జరుగుతారు? ఈ విషయంలో స్పష్టత అయితే లేదు ఈరోజు ఇప్పటి వరకు. బిల్లులో స్పష్టత వస్తుంది అనుకుంటా, కానీ ఇదొకటే కాదు, చాలా విషయాల్లో స్పష్టత రావాల్సిన అవసరం ఉంది బిల్లు విషయంలో. ఈ ఇదే కాకుండా వీళ్ళు మాట్లాడుతున్నది ఖర్చు ఖర్చు విషయం మాట్లాడుతున్నారు, దాని మీద కూడా స్పష్టత రావాల్సి ఉన్నది. అభివృద్ధి విషయం మాట్లాడుతున్నారు, జీడిపి గురించి మాట్లాడుతున్నారు. జమిలీ ఎన్నికల వల్ల జీడిపి పెరుగుతుందని ఈ రోజు ఒక కేంద్ర మంత్రి మాట్లాడారు, అభివృద్ధి జరుగుతుందని మాట్లాడుతున్నారు. నిజంగా మీరు ఇందాక టచ్ చేసిన చెప్పినట్టు భారతదేశంలో సిక్స్టీ సెవెన్ దాకా జమిలీ ఎన్నికలు జరిగినప్పుడు రూపాయి వాల్యూ తగ్గిపోయింది డాలర్తో పోలిస్తే. జమిలీ ఎన్నికల వల్ల కాదు నేను చెప్పేది, రూపాయి వాల్యూ తగ్గిపోయింది. ఐఎంఎఫ్ నుంచి రుణాలు తీసుకొని అప్పుడే మొదలుపెట్టాం. రుణాలు ఏ విధంగా వాళ్ళ నిబంధనలకు అనుగుణంగా వా వాళ్ళు ఏది చెప్తే దానికి ఒప్పుకొని సంతకాలు పెట్టి రుణాలు తీసుకున్నాం. దాదాపు ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమయ్యే పరిస్థితి వచ్చింది ఆ సంవత్స ఆ సంవత్సరాల్లోనే యాభై రెండు నుంచి అరవై ఏడు దాకా. మరి జమీ ఎన్నికల వల్ల జరగాల్సింది అభివృద్ధి అయితే జీడిపి పెరిగితే ఆ విధంగా ఎందుకు జరిగినట్టు? ఒకవేళ నిజంగానే ఇప్పుడు జరుగుతుంది అనుకుంటే ఇది బీజేపీకి అలవాటు. డిమానిటైజేషన్ అయినప్పుడు, నోట్ల రద్దు జరిగినప్పుడు మోడీ ఏం ప్రకటించాడంటే భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఇక అద్భుతమైన పరిస్థితిలోకి రాబోతుంది, స్విస్ బ్యాంకుల్లో ఉన్న మొత్తం డబ్బు ఇండియాకు రాబోతుంది నోట్ల రద్దు వల్ల, బ్లాక్ మనీ మొత్తం ఇండియాకు వచ్చేస్తుంది, బ్లాక్ మనీ వస్తే ఒక్కొక్కలకు ఒక్కొక్క అకౌంట్లో ఐదు లక్షలు వేసేస్తాను అని కూడా మాట్లాడాడు మోడీ. ఏం జరిగింది? బ్లాక్ మనీ ఒక్క పైసా కూడా, బ్లాక్ మనీ ఉంది, ఇప్పటికీ ఉంది, ఒక్క పైసా కూడా బయటికి రాలేదు బ్లాక్ మనీ. ఆ బ్లాక్ మనీ నోట్లు మొత్తం వైట్ అయిపోయినాయి. ఏ మాత్రం భారతదేశం అభివృద్ధి పరంగా కానీ ఏ ఏ విధమైన మార్పు రాలేదు. జీడిపి అభివృద్ధి దానివల్ల, నోట్ల రద్దు వల్ల జీడిపి అభివృద్ధి జరగలేదు. నిజం చెప్పాలంటే ఈ సంవత్సరం జీడిపి గత చాలా సంవత్సరాల కంటే దిగజారిపోయింది కూడా. కాబట్టి దీనివల్ల బీజేపీ చెప్తున్నట్టు ఏ విధంగా అభివృద్ధి కానీ అభివృద్ధి జరుగుతుందని కానీ జీడిపి పెరుగుతుందని కానీ మాటలు అవాస్తవం.
ప్రస్తుతం ఇప్పుడు ఓటరు జాబితా గురించి చూసుకుంటే ఒక్కో ఎన్నికకు ఒక్కొక్క ఓటరు జాబితా రూపొందిస్తున్నారు కదా. ఇప్పుడు ఈ పార్లమెంట్కి ఒకటి, అసెంబ్లీకి ఒకటి, ఇతర స్థానిక సంస్థలకు ఒకటి రూపొందిస్తున్నారు. ఇప్పుడు మరి ఈ జమిలీ ఎన్నికల్లో అటువంటి మార్పులు కూడా ఉంటాయంటారా?
ఓటరు జాబితా రూపొందించడం అనేది పెద్ద సమస్య కాకపోవచ్చు. ఎందుకంటే ఎయిటీన్ ఇయర్స్ ప్రధానంగా ఓటర్ జాబితా కొత్తగా ఎప్పుడు వస్తుంది? ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళ కోసం వస్తుంది. పాత వాళ్ళందరూ ఎట్లా ఎలాగో ఉంటారు ఓటర్ లిస్ట్లో. ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళు నిజం చెప్పాలంటే ప్రతి ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఎన్నికలు కాబట్టి ఫైవ్ ఇయర్స్కి ఒకసారి మార్చొచ్చు. అది పెద్ద ఇష్యూ కాకపోవచ్చు ఓటర్ లిస్టు తయారు చేయడం అనేది. ఓటర్ లిస్టు తయారు చేయడం అనేది ఇప్పటికీ అప్పటికి పెద్ద తేడా ఉండకపోవచ్చు, కానీ ఓటర్ లిస్ట్ అనేదే పెద్ద ఇష్యూ భారతదేశంలో. ఓటర్ లిస్ట్ అనేదే పెద్ద ఇష్యూ. నిజంగా భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ ఓటర్ లిస్టులో ఉన్నారా లేరా, నిజంగా దాన్ని విచారణ జరపాల్సిన అవసరం ఉంది. భారతదేశంలో ఉన్న నూట నలభై కోట్ల మందిలో పద్దెనిమిది ఏళ్ళ దాటిన వాళ్ళందరూ ఓటర్ లిస్టులో ఉన్నారా?
నిజంగా ఓట్లు వేస్తున్నారా అని మనం చూస్తే మ్యాక్సిమం డెబ్బై శాతం ఎనభై శాతం కంటే ఓటింగ్ లేదు. చాలా చోట్ల దండకారణ్యం లాంటి చోట్ల అడవుల్లో అయితే, ఫారెస్ట్ ప్రాంతాల్లో అయితే ఫార్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ కంటే ఓటింగ్ కాదు. కాబట్టి ఓటర్ లిస్ట్ అనేది ట్రాష్. దానివల్లే పెద్ద ఏదో భారతదేశం మార్పు జరుగుతుంది అనేది ఏముండదు.
ఇప్పుడు పోటీ చేసే అవకాశం గురించి చూస్తే ప్రస్తుతం దేశంలో ఒకే వ్యక్తి ఎన్ని చోట్లైనా పోటీ చేయొచ్చు. అలాంటిది ఇప్పుడు ఒకే వ్యక్తి పార్లమెంట్కి అటు అసెంబ్లీకి రెండు వైపులా చేయొచ్చు. ఒకవేళ రెండు చోట్ల గెలిస్తే గనక ఉప ఎన్నికలను నిర్వహిస్తారు. మరి ఇందులో కూడా ఎటువంటి అయినా మార్పులు ఉంటాయి?
అది సేమ్, అప్పుడు కూడా పోటీ చేయొచ్చు, పార్లమెంటుకు చేయొచ్చు, అసెంబ్లీకి చేయొచ్చు, పార్లమెంట్లో రెండు చోట్ల చేయొచ్చు, అసెంబ్లీకి రెండు చోట్ల చేయొచ్చు, నాలుగు చోట్ల కూడా పోటీ చేయొచ్చు. అది పెద్ద సమస్య కాదు. టెక్నికల్గా ఇబ్బంది ఏమి ఉండదు, టెక్నికల్గా ఇబ్బంది ఏమి ఉండదు, మార్పు కూడా ఏమి ఉండదు.
మార్పు ఏమి ఉండదు.
దానివల్ల పోటీ ఎన్ని చోట్లైనా ఎవరైనా చేయొచ్చు.
ఈ జమిలి ఎన్నికలు అనేవి బీజేపీకే ఉపయోగపడుతుందని మీరు ఎందుకు అనుకుంటున్నారు?
సరే, ఆ విషయం ముందు ఇంతకు ముందే చెప్పాను. ప్రధానంగా జాతీయ సమస్యలే ప్రధానం అవుతాయి. జాతీయ పార్టీ దగ్గర ఉన్న డబ్బు ప్లస్ మ్యాన్ పవరు ప్రాంతీయ పార్టీల దగ్గర ఉండవు కాబట్టి జాతీయ పార్టీలే గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ విషయంలో ఐడిఎఫ్సి అనే ఒక సంస్థ ఓ సర్వే నిర్వహించింది. ఆ సర్వేలో జమిలి ఎన్నికలు నిర్వహిస్తే, ఒకేసారి ఎన్నికలు పార్లమెంటు అసెంబ్లీ జరిగితే జాతీయ పార్టీ పార్లమెంట్లో ఏది గెలుస్తుందో అసెంబ్లీలో కూడా అదే గెలవడానికి డెబ్బై ఏడు శాతం అవకాశం ఉంది అనేది ఆ సర్వే రిపోర్ట్. ఒకవేళ అలా కాకుండా ముందు పార్లమెంట్ ఎన్నికలు జరిగి తర్వాత అసెంబ్లీ ఎన్నికలు దాదాపు ఒక ఆరు నెలల గ్యాప్ వస్తే అప్పుడు ఆ శాతం అరవై ఒక్క శాతానికి పడిపోతుంది, గెలిచే అవకాశాలు అరవై ఒక్క శాతానికి పడిపోతుందని ఆ సర్వే చెప్పింది. ఆ సర్వే రిపోర్టు ఒక్కటే కాదు, నిజానికి కూడా మనం కళ్ళ ముందు చూసింది మొన్నటి తెలంగాణ ఎన్నికల్లో కూడా మనకు అర్థమవుతుంది. అసెంబ్లీ ఎన్నికలకు బీఆర్ఎస్కు వచ్చిన ఓట్లు దాదాపు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై నాలుగు శాతం అయితే పార్లమెంట్ ఎన్నికలకు పదహారు శాతంకి పడిపోయింది బీఆర్ఎస్. దానికి కారణము జాతీయ ఎన్నికల్లో ప్రాంతీయ పార్టీల నినాదాలు ప్రజలకు అంతగా ఆకర్షింపబడవు. ప్రజల్ని ప్రజలు అటువైపు ఆలోచించరు. జాతీయ సమస్యలనే ప్రధానంగా పట్టించుకుంటారు, ప్రాంతీయ సమస్యలను పట్టి వాళ్ళ రాష్ట్ర సమస్యలు కాకుండా జాతీయ సమస్యలు పట్టించుకుంటారు. రాష్ట్రం విషయానికి వచ్చేసరికి, అసెంబ్లీ విషయానికి వచ్చేసరికి జాతీయ సమస్యలను పట్టించుకోరు, రాష్ట్రం సమస్యలను పట్టించుకుంటారు. అయితే ఇది అందరూ విషయంలో వర్తిస్తున్నట్టు కాకపోవచ్చు, మెజారిటీ ప్రజలు ఈ విధంగా ఆలోచిస్తారు కాబట్టి ఈ రెండు ఒకేసారి జరిగితే జాతీయ పార్టీలకి బాగా ఉపయోగపడుతుంది. జాతీయ పార్టీలు అంటే మన దగ్గర ఉన్న కాంగ్రెస్, బీజేపీ రెండు కావచ్చు. కానీ ఈ రోజున్న రాజకీయ పరిస్థితుల్లో కాంగ్రెస్ దాదాపు క్షీణించే పరిస్థితుల్లో ఉంది కాబట్టి బీజేపీకే అది ఉపయోగపడుతుంది.
ఇంత చక్కని విషయాలను మాకు అందించినందుకు thank you sir. మరిన్ని విషయాలతో మరోసారి కలుద్దాం.